పాణ్యం మండలంలో ప్రభుత్వ భూమిని సర్వే నంబర్ పదహారు వందల ముప్పై ఎనిమిదిలో ఎనిమిది పాయింట్ సున్నా తొమ్మిది సున్నా సున్నా ఎకరాలు పిన్నాపురం గ్రామంకు వెళ్లేదారిలో ఓబులమ్మ చెరువుకు సంబంధించిన ప్రభుత్వ భూమి ఉంది. ఇది ప్రభుత్వానికి తెలియకుండా ఓ పెద్ద రైతు రెండు కార్లు పంటలు సాగు చేసుకుంటూ ప్రభుత్వానికి ఒక్క రూపాయి కూడా చెల్లించడం లేదు. ఈ విషయంపై గత సంవత్సరం నుండి మైనర్ ఇరిగేషన్ ఏఈ రాజనర్సింగ్ గారికి రెండు వేల ఇరవై నాలుగులో ఫిర్యాదు ఇచ్చాము. వారిపై చర్యలు తీసుకుని ప్రభుత్వ భూమిని ప్రభుత్వానికి అప్పచెప్పాలని చెప్పారు. ఇప్పుడు ప్రభుత్వం మారి తెలుగుదేశం పార్టీ వచ్చింది. అయినా ఇప్పటికీ ఆ భూమి అలాగే పంటలు వేసుకుంటూ ఉన్నాడు. కావున అధికారుల నిర్లక్ష్యంపై చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం. AIFB NSUI Vanamu Venkatadri, Battini Pratap.
పాణ్యం మండల కేంద్రంలో మైనర్ ఇరిగేషన్ యొక్క డిపార్ట్మెంట్ వారికి గత సంవత్సరం కిందటనే మేము ఈ యొక్క ఇక్కడ ఉన్నటువంటి భూమి ఈ సుగాల్మెట్ట అదేవిధంగా పిన్నాపురం పోయేటువంటి రస యొక్క ప్రాంతంలో ప్రభుత్వ భూమి వచ్చేసి పదహారు వందల ముప్పై ఎనిమిది యొక్క సర్వేలో ఎనిమిది ఎకరాల తొంభై సెంట్ల యొక్క స్థలం ఉన్నది. ఆ యొక్క దాన్ని దాదాపుగా అట్లాంటి గత ముప్పై సంవత్సరాల నుంచి ఒకే వ్యక్తి అనుభవిస్తున్నాడు. దాదాపుగా అట్లాంటి వీరిపైన చట్టపరమైనటువంటి కేసులనే నమోదు చేయండి, లేకపోతే గిన పేద బరుగు బలహీన వర్గాల వాళ్ళకి కౌలుకైనా ఇవ్వండి, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి ఓబులమ్మ చెరువు యొక్క ఉన్నటువంటి ప్రాంతంలో దాదాపుగా అడిగిన చెరువు తీసిగిన తీస్తగిన ఇక్కడ ఉన్నటువంటి పిన్నాపురం యొక్క రైతులకు కానీ, అదేవిధంగా సుగాలమెట్ట యొక్క రైతులకు కానీ, వాళ్ళకు వచ్చే పశువులకు కానీ, లేదా ఇక్కడ ఇస్తగిన దాదాపుగా నీటి వసతి ఇక్కడ కనీసం అట్లాంటి ఒక టీఎంసీ దాకా నిలబడేటువంటి పరిస్థితి ఏర్పడతా ఉన్నది. సుభిక్షంగా ఉన్నటువంటి ప్రాంతంలో నీళ్లు తాగి కనీసం అంటే బరగొడ్లు, గేదెలు, ఆవులు మంచి వాతావరణాన్ని చేకూర్చి ప్రజల యొక్క అభివృద్ధి చేస్తారని చెప్పేసి మేము గతంలోనే చెప్పినాము. అయితే ఇక్కడ ఉన్నటువంటి యొక్క ఈ యొక్క వ్యక్తి ఎనిమిది ఎకరాల యొక్క వేసుకొని ప్రభుత్వానికి ఎటువంటి నష్టపరిహారము లేదంటే చెల్లించకుండా దాదాపు అంటే సొంతంగానే అనుభవిస్తూ కోట్లాది రూపాయలు చూస్తున్నటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితి ఏర్పడుతుందని చెప్పేసి మేము గతంలోనే ఆ రాజేంద్ర సింగ్ గారికి, ఆ ఇరిగేషన్ మైనర్ ఇరిగేషన్ గారికి చెప్పినాము. ఆయన పైన చట్టపరమైన కేసులు నమోదు చేస్తాము, లేకపోతే అతని పొలం ఇవ్వమని చెప్పేసి కరాకరండే చెప్పినాడు. మరి ఇప్పుడు కూడా అతనికే మళ్ళీ ఇచ్చి ఈ యొక్క సాగు చేస్తా ఉన్నాడు. ఇప్పుడు కూడా మేము ఒకటే కోరుతా ఉన్నాము, ఇతని పైన చట్టపరమైన కేసులు నమోదు చేసి ఈ పొలాన్ని గవర్నమెంట్కి, ప్రభుత్వానికి స్వాధీనం చేసుకోవాలని చెప్పేసి మేము కోరుతాము. లేని పక్షంతో తక్షణమే కలెక్టర్ ఆఫీస్ ముందర పెద్ద ఎత్తున ధర్నా చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాను. నా పేరు బత్తిని ప్రతాపు, ఎన్ఎస్యూఐ జిల్లా కార్యదర్శి మాట్లాడేది.
మండలం సుగాలమెట్ట మన పరిధిలో ఉన్నటువంటి పొలం ఇక్కడ ఓబులమ్మ చెరువు అని చెప్పేసి ఇది ఎప్పుడో గత కాలంలో నుండి ఇక్కడ ఏర్పడింది. కానీ తొమ్మిది ఎకరాల తొంభై సెంట్లు ఇక్కడ నర్సరపుల అనే వ్యక్తి కబ్జా చేసినాడు. గతంలో సంవత్సరం కిందట కూడా మేము ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి చెప్పినాము, తెలియపరిచినాము. పేపర్కి వచ్చింది, ఆంధ్రజ్యోతికి వచ్చింది, ఈనాడుకు వచ్చింది, సాక్షికి వచ్చింది. మరి ఇచ్చినట్టునే ఇచ్చి మళ్ళీ తీసుకున్నాడు, ఆయన్నే పంట వేసుకున్నాడు. మరి ఈ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ లక్షల లక్షల జీతాలు తీసుకోవడానికి ఉండేది. ఈ సభ్య సమాజంలో ఈ విధంగా కబ్జాలు చేసుకుంటా పోతా ఉంటే మరి ప్రజలకు ఏం న్యాయం జరుగుతుంది? కాబట్టి ఎక్కడో ప్రజలకు రెండు సెంట్లు భూమి ఇవ్వాలంటేనే ఎక్కడో కొండలపైన ఇస్తారు. ఇటువంటి సెంటర్ పాయింట్లో, హైవేలో, నేషనల్ హైవేలో పిన్నాపురం పోయే రూట్లో రైట్ సైడ్లో తొమ్మిది ఎకరాల తొంభై సెంట్లు కబ్జా చేసి కూడా పదహైదు సంవత్సరాలు అవుతున్నా కూడా ఆయన పంట వేసుకొని తింటున్నాడు.
ఇక్కడ ఇక్కడ మాట్లాడు.
మరి ఎటువంటి ప్రభుత్వ అధికారులు కానీ, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కానీ మరి పట్టించుకోకుండా ఆయన ఆయనతో విడిపించుకోకుండా ఆయనకి అప్పచెప్పి మరి కాసలు కకృతి పడి మరి ఈ విధంగా జరుగుతుంది. ప్రతి ఒక్క లీడర్కి తెలుసు, ప్రతి ఒక్క నాయకులకు తెలుసు, పాణ్యంలో ఇంత దారుణంగా అన్యాయం జరుగుతుంది, కబ్జాలు చేస్తున్నారు. మెయిన్ బస్టాండ్లో డొంగులో మేము ఎన్నోసార్లు పలుసార్లు విన్నవించినా కూడా మరి మేము సభ సమాజంలో ఎంతో మందికి తెలియజేసినాం, ఆయన కూడా పట్టించకుండా ఎన్ ఎనిమిది ఎకరాల తొంభై సెంట్లు ఇక్కడ కబ్జా చేసి ఓబులమ్మ చెరువును ఊడ్చేసినాడు. కొద్దిగానే కనపడుతుంది. రేవంత్ రెడ్డి మొత్తుకొని ఎన్నో రోజుల నుండి అన్ని చెరువులను వాగులను మన కబ్జాలు చేసి బిల్డింగ్లు కట్టించుకున్నటువంటి వేలకు వేలు లక్షలు లక్షలు పడగొట్టినాడు. మన కూత వేసినంత దూరంలో హైదరాబాద్ ఉంది. మరి ఇక్కడ ఏం జరుగుతుంది? ఇక్కడ ఉన్నటువంటి నాయకులు ఏం చేస్తున్నారు? అధికారులు ఏం చేస్తున్నారు? జిల్లా కలెక్టర్ ఏం చేస్తున్నారు? ఇళ్ళల్లా లక్షలకు లక్షల రూపాయలు జీతాలు తీసుకొని మరి దీని మించి ఎవరు పట్టించుకరా? మరి ఇది ఎటువంటి చర్యలు తీసుకోకుండా మరి ఇంతవరకు మరి ఉంటున్నారు. ప్రజా సంఘాల వాళ్ళము మేము తెలియపరిచినాం, పేపర్కి ఇచ్చినాం, ఆయన కూడా స్పందించలేదు. ఇతని వెనక ఎవరు హస్తం ఉన్నది మరి క్షేత్రస్థాయిలో విచారణ చేసి అతనికి తగిన శిక్ష ఇవ్వాలని చెప్పేసి నేను కోరుతున్నాను. నా పేరు వన వెంకటాద్రి, స్టేట్ కౌన్సిల్ మెంబర్ను, జిల్లా అధ్యక్షుడిని.
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.